హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే వైట్ శారీస్ అండి. వైట్ శారీస్లోనే ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 349 అండి, 349. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And చూస్తున్నారు కదా, మెటీరియల్ వచ్చేసి డోలా వస్తుందండి. డోలా సిల్క్లోనే కొంచెం డిఫరెంట్ క్వాలిటీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ, రెగ్యులర్ వైజ్ కానీ, డైలీ వేర్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ లేదు అనుకుంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ ఇలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 349 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వైట్ కలర్కి మనకి రత్నావళి గ్రీన్ కలరు శారీ అంతా ఇదండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి జకాట్ బార్డర్ అనమాట. అండ్ దానిలోనే లావెండర్ కలర్ అండి, వైట్ అండ్ లావెండర్ కలర్. ఇది కూడా అర్పుల్ అండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ that ఇది బ్లౌజ్ అండి. ఓకే, గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేసింది. డీసెంట్గా ఉంది శారీ. మీరు సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా కట్ శారీనా అనేది క్లియర్గా అర్థం కాదు, ఎందుకంటే మనకి జాయింట్ అనేది కూడా కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. చాలామంది అడుగుతున్నారు కట్ శారీస్ అంటే ఏంటండి, ఎక్కువ కట్ శారీసే పెడుతున్నారు అని. కట్ శారీస్ అంటే 2 పీసెస్ వస్తాయండి. శారీ ఒక శారీ మీకు 2 పీసెస్ రూపంలో వస్తుంది. 4+2 కటింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది కొన్నిటికి సపరేట్గా వస్తుంది, కొన్నిటికి వాటిల్లోనే అటాచ్ అయ్యి వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది 349 అండి. ఇంకోటి మీరే జాయిన్ చేయించుకోవాలండి, మేము జాయిన్ చేయించి పంపించము, మీరే జాయిన్ చేయించుకోవాలి. టైలర్కి చెప్తే టైలర్కి క్లియర్గా అర్థమవుతుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుందండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ శారీ అయినా తీసేసుకోవచ్చు. వైట్ పైన మస్టర్డ్ అనమాట, కలర్ బాగుంది కదా. అలాగే సేమ్ ఆల్ ఓవర్ ప్రింట్స్ అండి, floral designs, most trending item. And ఇది బ్లౌజ్ అండి, కింద బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. బాగుంది కదా శారీ. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. అలాగే వీడియో చూస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వీడియోకి లైక్ అయితే చేయడం లేదు, కంపల్సరీగా లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ అనేది పెడుతున్నారు, కామెంట్స్ మంచిగా పెడుతున్నారు, మంచి మంచి యాంగిల్స్లో ఫొటోస్ తీసుకొని ఫొటోస్ రివ్యూస్ ఇస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు కదా. వీడియో కొనుక్కున్న వాళ్ళన్నా అట్లీస్ట్ ఇప్పుడు రోజుకి దగ్గర దగ్గర 10 నుండి 15 మంది కొంటున్నారు. ఆ 15 మంది అన్నా లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది కొనుక్కోవడానికి యూజ్ అవుతుంది. లైక్ చేయడం వల్ల మీ మనీ ఏం వేస్ట్ అవ్వదు, అలాగే కామెంట్ పెట్టడం వల్ల మీ మనీ ఏం కట్ అవ్వదండి. అది యూట్యూబ్లో మీరు హ్యాపీగా వెళ్ళి వీడియో కింద లైక్ చేయొచ్చు అండ్ కామెంట్ పెట్టవచ్చు, దానివల్ల మీకు ఒక్క రూపాయి కూడా వేస్ట్ అయితే అవ్వదు. దయచేసి అర్థం చేసుకోండి అందరూ. కంపల్సరీగా కనీసం కొనుక్కున్న వాళ్ళన్నా అట్లీస్ట్ కొంటున్నారు కదా, రోజుకు 15 టు మనకి 10 to 15 పార్సిల్స్ అయితే ఈజీగా మనము ఇది చేస్తున్నాం, డిస్పాచ్లు అయితే చేస్తున్నాము. ఒక్కొక్క రోజు 20+ కూడా చేస్తున్నాము. బట్ ఆ 20 మెంబర్స్ ఎవరైతే ఉంటారో కొనుక్కుంటారో వాళ్ళన్నా కనీసం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల జనాలకి ఇంకొంతమందికి కస్టమర్లకి మాకు రీచ్ అవుతుంది, అంతే, అంతకు మించి ఏం లేదు. దానివల్ల మీకు ప్రాబ్లం ఏముండదు, మాకు ప్రాబ్లం ఏముండదు. కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ మాత్రం చెయ్యండి. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్లో వల్లి డిజైన్ అనమాట. అసలు డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. దట్టు మనకి అన్ని జకార్డ్ బోర్డర్స్. చాలామంది అంతకుముందు వైట్ శారీస్ పెట్టండి, వైట్ శారీస్ పెట్టండి, మాకు వైట్లో కావాలని అడిగారు. ఇలాంటివి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ దొరికేదే ఎప్పుడో ఒక్కసారి మాత్రమే దొరుకుతాయి, అప్పుడే మీరు తీసేసుకోవాలి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా చూడండి శారీ అయితే ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్ అండి. అసలు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్ వెయిటింగ్లో ఉంది. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్ మేము ఇవ్వడానికి కూడా ట్రై చేస్తున్నామండి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసిందండి. కలంకారీ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద వచ్చేసి మనకి జకార్డ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇప్పటికి అడుగుతున్నారు కలంకారీ శారీస్ పెట్టండి మేడం అని. కలంకారీ శారీస్ వస్తే నేను కూడా పెడతానండి, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ పోగొట్టుకోవడం మాకు కూడా నచ్చదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. ఐటమ్ కనుక దొరికితే కంపల్సరీగా రీస్టాక్ అయితే చేస్తాము, 100% చేస్తాను. బట్ నాకు ఆ ఐటమే దొరకడం లేదు. చాలామందిని మేము అడుగుతున్నాము. ఆల్మోస్ట్ గుంటూరులో షాప్స్ అన్నిటికీ పంపించామండి పిక్. ఎవరి దగ్గర ఐటమ్ అయితే లేదు. ఇన్ కేస్ ఎవరి దగ్గర వచ్చినా ఫస్ట్ మనకి ఇంటిమేట్ అయితే చేస్తారు. కంపల్సరీగా ఐటమ్ అయితే రీస్టాక్ అయితే చేస్తాము. అండ్ ఇవి వచ్చేసి డోలా అండి. డోలా సిల్క్లోనే మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి డిజైన్ కూడా చూడండి, కొత్త డిజైన్స్. కంప్లీట్గా చెప్పాలంటే కొత్త కొత్త కలెక్షన్ అండి. రిపీట్ కలెక్షన్ అస్సలు లేదు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు వదులుకోవద్దు. అండ్ ఇది కూడా చూడండి, మనకి ఏంటంటే సారీ కలర్ ఆఫ్ వైట్ అంటే ఆఫ్ వైట్కి orange colour shade, orange colour blouse అనమాట. చాలా బాగుంటుంది సారీగా వేర్ చేస్తే కూడా. అండ్ ఇవన్నీ ఆఫ్ వైట్ అండి. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్సీలో ఇచ్చాడు. ఓకే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయండి. సారీ అంతా ఇదనమాట, కనిపిస్తుంది కదా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. అవి వాళ్ళు ఏవి ప్యారప్ చేస్తే
దానికి పోల్కా డాట్స్ వచ్చాయి.
దీనికి పోల్కా డాట్స్ వచ్చిందండి.
ఇప్పుడు దీంట్లో 2 పీసెస్ ఉంది. దీనికి వచ్చేసి పోల్కా డాట్స్ బ్లౌజ్ వచ్చింది. సేమ్ డిజైన్ అండి, రెండు కనిపిస్తున్నాయి కదా, రెండు సేమ్ డిజైనే. దీనికి బ్లౌజ్ వచ్చేసి పోల్కా డాట్స్ వచ్చింది. దీనికి వచ్చేసి సీక్వెన్సీలో వల్లి డిజైన్లో బ్లౌజ్ ఇచ్చారు. అది ఒక్కొక్కసారి ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీడియోలో ఓపెన్ చేసిన శారీ వాళ్ళకి ఇచ్చేస్తాము. నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి బ్లౌజ్ అనేది వేరేది వస్తుంది. అవి వాళ్ళు సెట్టింగ్ చేస్తారు. మనం పర్టికులర్గా ఆ బ్లౌజ్ తీసి ఈ బ్లౌజ్ తీసి ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ పెట్టి అట్లా ఏముండదు. ఏదైతే వస్తుందో అదే పంపించేస్తాము. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. చూపించాను కదా, రెండు సేమ్ డిజైనే, బట్ బ్లౌజులు మాత్రమే డిఫరెన్స్. మీరు అది మాత్రం అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఏదన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ మాత్రమే వస్తుందండి వీటికి పర్టికులర్గా. డ్యామేజ్లు అయితే నాకు నోటీస్ అయితే అవ్వలేదు. మిస్ప్రింట్స్ మాత్రం ఎక్కడన్నా రావచ్చు, అందుకే ముందే చెప్తున్నాను. ఓకే, ఇది శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఇట్లా సీక్వెన్సీలో బ్లౌజ్. ఓకే, ఈ శారీ అంతా కూడా మీకు ఏంటంటే సెల్ఫ్ సీక్వెన్సీ ఉంది, కనిపిస్తుంది కదా, సెల్ఫ్ సీక్వెన్సీ ఉంది. బాగుందండి ఓవరాల్గా శారీస్ చూడడానికి చాలా మంచిగా ఉన్నాయి. మీరు ఆఫీస్ వర్క్కి అలాంటి వాటికి యూస్ చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఆ వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి మీరు, ఎందుకంటే కొనుక్కుంటున్నారు చెప్తున్నాను కదా, రోజుకి దగ్గర దగ్గర 15 to 20 parcels కూడా మనం ఇస్తున్నాము. అంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మీరు. బట్ ఎందుకు లైక్ చేయడం లేదో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి అందరూ లైక్ చేయండి. ఇంతకంటే తక్కువ తక్కువ పెట్టిన వాళ్ళకి ఏమంటారు, తక్కువ కలెక్షన్ పెట్టి ఎక్కువ రేట్లు పెట్టిన వాళ్ళకేమో లైక్స్ ఏమో హండ్రెడ్స్ 150లో ఉంటున్నాయి. బట్ మనకి 35,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ లైక్స్ చూస్తే 7, 8 అలా వస్తున్నాయి. కనీసం కొనుక్కున్న వాళ్ళు చేసినా కూడా 15 దాటుతాయండి. దయచేసి అర్థం చేసుకోండి, కంపల్సరిగా కొనుక్కోండి. కొనుక్కుంటున్నారు, సారీ, కొనుక్కోవట్లేదని కాదు, బట్ కంపల్సరిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ మాత్రం చేయండి. మీరు చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇది చూడండి, డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్. అంటే వాళ్ళకి ఏది వస్తే అది ఇచ్చేస్తారండి, పర్టికులర్గా అదని కాదు. పటోలా డిజైన్ అండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ బేస్లో బ్లౌజ్ ఇచ్చారు, వైట్ అండ్ ఆరెంజ్ బేస్లో. ఓకే, మిస్ మ్యాచ్ అయినా వేసుకుంటే కొన్ని సారీస్ ఇప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు అని అలా అని బ్లౌజులు కొంచెం మిస్ మ్యాచ్గానే వేస్తున్నారు. వేసుకుంటే బాగానే ఉంటాయి. బట్ లేదు వద్దు అనుకుంటే మెరూన్ కలర్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకోండి. మరి బ్లౌజ్ అది మిస్ మ్యాచ్ వచ్చింది కదా తగ్గిస్తారా అని అడుగుతారు కొంతమంది. నేను అది కూడా చెప్తున్నా, అన్నీ ఒకే లాట్లో వచ్చాయి, అన్నీ ఒకే ప్రైజే, ప్రైస్ అయితే తగ్గదు. Same as usual 349 shipping extra. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే బై చేసుకోండి. అసలు ఇది కూడా చూడండి, అసలు శారీ అయితే ఇది చాలా చాలా బాగుంది. మనకి స్మాల్ డిజైన్ అనమాట, డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, చూసారు కదా కలెక్షన్. కలెక్షన్ అయితే మీ అందరికీ మంచిగా యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.